ఇందాక మా ఫేవరెట్ డైరెక్టర్ అని చెప్పి ఒక పాజ్ ఇచ్చారు. ఆ పాజ్ ఎంత పెద్దదో ఇప్పుడు తెలియదు, మీకు తర్వాత తెలుస్తుంది. సో ఆ పాజ్ నేను నోట్ చేసి పెట్టుకున్నాను. ఆ, ఈ సినిమా మ్యూజిక్ చాలా హైలైట్ అని నేను ఆల్రెడీ విన్నాను. ఆ, నేను ఇంతకుముందు చెప్పా డ్రాగన్ సినిమా అప్పుడు, when I'm promoting Dragon cinema, మన సినిమాల కంటే పక్క సినిమాలు మనం ఎక్కువ చూస్తామని చెప్తే కొంతమంది యాస్టీస్గా గాసిప్ రాసుకునే వాళ్ళు అదే పని మీద అదే అటాక్ చేశారు. నా లాస్ట్ సినిమా చూడలేదు కాబట్టి అలా అన్నాను. నేను అదే చెప్పా, నా లాస్ట్ సినిమా చూడలేదు, మిగతా సినిమాలు చూశారని చెప్పా. ఇప్పుడు కూడా మనకు అందరికీ అలవాటే కదా, పక్క సినిమాలకు మనం ఎగేసుకు వెళ్తాం. ప్లీజ్ అలాగే ఈ సినిమా కూడా దయచేసి పెద్ద హిట్ చేయండి. ఆ, మంచి సినిమా, చిన్న సినిమా, జోక్స్ అపార్ట్, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా నాకు ఏదైనా సినిమా నచ్చినా, ట్రైలర్ నచ్చినా, నా కంటెంట్ నచ్చినా నేను వచ్చి ఆ సినిమాని ప్రమోట్ చేయడానికి ముందుంటాను. ఈ సినిమా ట్రైలర్ చాలా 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 బాగుంది. It's a fantastic film. So దయచేసి తెలుగు ప్రేక్షకులందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ, మళ్ళీ ఈసారి ఎవరు ఎలా రాసుకున్నా సంబంధం లేదు.